ఇవాళ పెండింగ్ లో ఉన్న వేతనాలు వెంటనే, ఇవాళ పెండింగ్ లో ఉన్న వేతనాలు వెంటనే. వర్ధిల్లాలి మిషన్ భగీరథ కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి.
వెంటనే మిషన్ భగీరథ కార్మికుల ఐక్యత. చెల్లించాలి పెండింగ్ వేతనాలను వెంటనే.
కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి, కార్మికుల ఐక్యత. పెండింగ్ జీతాలు వెంటనే. ఎల్ఎన్టీ అధికారుల మొండి వైఖరి, ఎల్ఎన్టీ అధికారుల మొండి వైఖరి.
ఆదుకోవాలి మిషన్ భగీరథ కార్మిక కుటుంబాలను, ఆదుకోవాలి మిషన్ భగీరథ కార్మిక కుటుంబాలను, ఆదుకోవాలి మిషన్ భగీరథ కార్మిక కుటుంబాలను ఇవ్వాలి. పెండింగ్ లో ఉన్న కార్మికులందరూ ఉమ్మడి వేదిక మీదకి వచ్చి ఆందోళన చేయాల్సిన అవసరం ఉందా? దాన్ని గుర్తించి వీరంతా ఒకే వేదిక మీదకి వచ్చి ఆందోళన చేస్తున్న కార్మికులందరికీ మేలు చేస్తామని చెప్తున్నప్పటికీ ఎవరున్నా ఈ 26,000 కనీస వేతనం ఏదైతే సుప్రీంకోర్టు చెప్పిందో దాన్ని అమలు చేయడానికి కానీ, ఆ రాష్ట్రాల్లో చట్టం చేయడానికి కానీ.
వెంటనే మిషన్ భగీరథ అధికారుల మొండి వైఖరి, మిషన్ భగీరథ మొండి వైఖరి.
ఈరోజు మేము కార్మికులమంతా, మిషన్ భగీరథ కార్మికులమంతా ఈ ధర్నా చేయటం ఉద్దేశం ఏంటంటే, గత 4 నెలల నుంచి మాకు పెండింగ్ వేతనాలు ఎల్ఎన్టీ కంపెనీ వారు ఇవ్వకుండా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ ఉన్నారు. మొన్న ఆగస్టు 23వ తారీఖు మేము గుట్ట మీద ఇదే స్థలంలో ధర్నా చేసినప్పటికీ వాళ్ళు హామీ ఇచ్చారు, 7వ తారీఖు లోపు 3 నెలల వేతనాలు చెల్లిస్తామని. కానీ ఈ రోజు వరకు కూడా మళ్ళా ధర్నా చేసేంత వరకు కూడా మా దగ్గరకు రాలేదు, చర్చలకి జరపలేదు. నిన్న అనుకోకుండా జేసీ గారి దగ్గర పిలిపించి ఒక నెల వేతనం ఇస్తాం, మిగతా తర్వాత ఇస్తామని వాళ్ళు చెప్పడం జరిగింది. కనీసం మేము ఒక నెల కాదు, దసరా పండుగ ఉంది, 2 నెలలు వేతనాలన్నా ఇవ్వండి, మిగతాయి ఆ దీపావళి లోపు మాకు ఇవ్వండి అని జేసీ గారిని బతిమలాడడం జరిగింది. ఆయన కూడా చెప్పిన వాళ్ళు విననటువంటి వారిగా ఉన్నారు. కాబట్టి ఈరోజు మేము ఈ మిషన్ భగీరథ కార్మికులు అందరం గతి లేని గత్యంతరం లేనటువంటి పరిస్థితుల్లో ఈ గుట్ట మీద ఇక్కడ స్కీమ్ ఆపి విధులు బహిష్కరించడం జరిగింది. కాబట్టి ఈ ఎల్ఎన్టీ కంపెనీ వారు ప్రతి నెల ఇదే పెండింగ్ వేతనాలను మమ్మల్ని ఇబ్బంది పెడతా ఉన్నారు. అగ్రిమెంట్లో మాత్రం ప్రతి నెల 7వ తారీఖు వేతనాలు చెల్లించాలని వాళ్ళు అగ్రిమెంట్ చేసుకున్నప్పటికీ ఆ అగ్రిమెంట్ని వాళ్ళు అమలు చేయకుండా వేతనాలు ఇవ్వకుండా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు. దీనికి మిషన్ భగీరథ అధికారులు కూడా వాళ్ళకి వంత పలుకుతూ ఉన్నారు. దీన్ని ప్రభుత్వం కూడా జోక్యం చేసుకొని ఎల్ఎన్టీ కంపెనీ వాళ్ళతో మాట్లాడి మాకు పెండింగ్ లేకుండా వేతనాలు చెల్లించి మా కుటుంబాలను ఆదుకోవాల్సిందిగా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాం.
గత నెల 23వ తారీఖు నాడు పెండింగ్ వేతనాలు చెల్లించాలని మరి ఇక్కడే కూర్చొని నిరసన తెలియజేయడం జరిగింది. మరి ఆ రోజు అధికారులు, ఎల్ఎన్టీ కంపెనీ వారు, మరి మీడియా మిత్రులు సమక్షలో మరి అందరూ ఒక నెల, పోయిన నెల ఒక నెల వేసి ఈ నెలలో 7వ తారీఖున 2 నెలల జీతాలు వేస్తామని చెప్పేసి కార్మికులు అందరికీ హామీ ఇవ్వడం జరిగింది. మరి ఒక్క నెల జీతం వేసి చేతులు దులుపుకున్నారు. 7వ తారీఖు నుంచి అధికారుల చుట్టూ అనేక సార్లు తిరిగి మరి ఆ 2 నెలలు పెండింగ్ వేతనాలు చెల్లించమని చెప్పేసి అడిగినా కానీ నిమ్మకు నీరెత్తినట్టుగా అధికారులు కానీ ఎల్ఎన్టీ కంపెనీ కానీ మరి వ్యవహరించడం శోచనీయం. మరి నిజంగా మరి తెలంగాణ రాష్ట్రంలో ఈ మిషన్ భగీరథ అనేది ఒక బహుత్తరమైన కార్యక్రమం అనే ఉద్దేశంతో పేద ప్రజలకి ఒక చక్కటి మంచినీళ్ళు అందించాలని పెట్టిన ఉద్దేశాన్ని కూడా అధికారులు నీరు గారుస్తున్నారని చెప్పేసి మీ ద్వారా తెలియజేస్తున్నాం. మరి ఇందులో పనిచేస్తున్న ప్రతి కార్మికుడికి ప్రతి నెల 5వ తారీఖు జీతాలు ఇవ్వాల్సి ఉండగా మరి కనీసం అధికారులు ఒత్తిడి చేయడం కానీ వాళ్ళ కమిషన్ల కోసం కక్కుర్తి పట్టడమే తప్ప అధికారులు ఎట్టి పరిస్థితిలో కూడా ఎల్ఎన్టీ కంపెనీ వాళ్ళు ఒత్తిడి తీసుకొచ్చి మాకు జీతాలు ఇప్పించిన దాఖలాలు కనిపించట్లేదు. మరి విధి లేని పరిస్థితిలో మరి మేము కూడా విధులు బహిష్కరించి మళ్ళీ ఈ రోజు కూర్చోవాల్సి వస్తుంది. ఏ రోజైనా కానీ కార్మికులకు జీతాలు కావాలంటే ఖచ్చితంగా విధులు బహిష్కరించి రోడ్డు మీద ఎక్కితే తప్ప కార్మికులు జీతాలు వచ్చే పరిస్థితి లేదు. మరి తెలంగాణ రాష్ట్రంలో మరి ఈ దసరా పండుగ అనేది ఒక పెద్ద గొప్ప పండుగ చేసుకుంటాం. మరి ఆ రోజు కూడా మరి మేము మిషన్ భగీరథ కార్మికులు ప్రజలకు ఎంతో సేవ చేసేవాళ్ళం. మరి మేము కూడా పండుగ రోజు పస్తులుండే పరిస్థితి ఉంది. కానీ తప్పని పరిస్థితిలో మరి విధులు బహిష్కరించి ఈరోజు రోడ్డు ఎక్కాల్సిన పరిస్థితి ఉంది. మీ ద్వారా కార్మికులకు రావాల్సిన పెండింగ్ వేతనాలు చెల్లించాలని చెప్పేసి మీ ద్వారా తెలియజేస్తున్నాం.